Secunderabad cantonment లోని రెజిమెంటల్ బజార్లో ఏడాది కాలంగా రోడ్డు పనులు నిలిచిపోయాయి. దీంతో ఆ బస్తీవాసులు ఇబ్బంది పడుతున్నారు. అంతేకాకుండా డ్రైనేజ్ వ్యవస్థ పనుల కోసం నిధులు మంజూరు చేయగా కొత్త పైప్ లైన్ వ్యవస్థను ఏర్పాటు చేశారు. ఇక పైప్ లైన్ వేసే సమయంలో రోడ్డు తవ్వేసిన కాంట్రాక్టర్ ఆ తరువాత అటువైపుగా చూడటం లేదు. దీంతో బస్తీవాసులు ఏడాది నుంచి తమ రోడ్డు వేయడం లేదంటూ గగ్గోలు పెట్టగా పాత వర్క్ ఆర్డర్కు కొత్త ప్రభుత్వం డబ్బులు చెల్లించలేదని, అందుకే పనులు చేయడం లేదంటూ తేల్చి చెప్పేశారు. వెంటనే అధికారులు స్పందించి రోడ్లు వేయించాలని కోరుతున్నారు.
వాటర్ రాగానే వాటర్ వస్తున్నాయా తెలుస్తలేదు, ఈ డ్రైనేజ్ వాటర్ వస్తున్నాయో తెలుస్తలేదు. ఎందుకంటే ఈ 18 మంత్స్ అవుతుంది, ఈ తవ్వినప్పటి నుంచి మాకు వాటర్ కూడా డ్రైనేజ్ వాటర్ కలుస్తున్నాయి. పొద్దున్న లేస్తే స్కూల్కి వెళ్ళాలి పిల్లలు, ఫాస్ట్ ఫాస్ట్ నడవాలంటే మా పిల్లలు నడవాలంటారా గుంతలలో దిగాలంటారా? దిగిపోతున్నారు కాళ్ళు. ఒక్కొక్కసారి చూడండి, మేము బయటికి తీసుకొచ్చి మట్టిలు కూడా వేస్తున్నాం దీనిపైన.
మట్టిలు రాళ్ళు వేయడము.
మట్టి రాళ్ళు పొద్దున్న స్కూలా, మళ్ళీ సాయంత్రము కొంచెం వాటర్ డ్రై అయిందంటే నెక్స్ట్ స్టార్ట్ అవుతాయి, రాళ్ళు ఎగురుతుంటాయి, బండ్లు పోతుంటాయి.
ఆ జిహెచ్ఎంసి వాళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా కానీ
మా బండి అయితే ముంగట కూడా జరుగుతలేదు, 2 సార్లు స్కిడ్ అయి పడిపోయినాం మేమైతే. నైట్ చూస్తే కూడా మొత్తం కనిపించవు, రాళ్ళు ఎగురుతుంటాయి. అసలు చాలా కష్టంగా ఉందండి. ఎప్పుడు శాంక్షన్ అయిందో కూడా తెలియదు మాకు. కొంచెం వీలైనంత తొందరగా వేయిస్తే బాగుంటుంది.
జిహెచ్ఎంసి వాళ్ళు జర పట్టించుకోవాలని.
జిహెచ్ స్టార్ట్ అవుతాయి, వాటర్ రాగానే వాటర్ వస్తున్నాయా తెలుస్తలేదు, ఈ డ్రైనేజ్ వాటర్ వస్తున్నాయో తెలుస్తలేదు. ఎందుకంటే ఈ 18 మంత్స్.